హాయ్ అండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో బెడ్ దగ్గర స్విచ్ బోర్డు అండి అది. అలాగే పైకి ఏసీ పాయింట్ ఒకటి అవుట్డోర్కి బయటకి ఇచ్చేసామండి. మొత్తం పైప్ లైన్ మొత్తం 1 ఇంచ్ నడిపామండి. ఎక్కడైనా అవసరం లేని కాడ ఒకటే 3/4 వాడామండి. అలాగే ఎంట్రన్స్లో గుమ్మం పక్కన ఒక 12 మధ్యలో వేసామండి. మొత్తం లైటింగ్ కంట్రోల్ అంతా ఇందులో ఉంటుంది. 12 మధ్యలో కింద ఒక పుట్ ల్యాంప్ ఇచ్చామండి. 12 మధ్యలోకి 2 పైపులు దింపామండి, వైరింగ్ టైట్ అవ్వకుండా. తర్వాత అటాచ్ టాయిలెట్ ఉందండి. దీనికి అటాచ్ టాయిలెట్కి 4 మధ్యలో వేసామండి. జంక్షన్ బాక్స్లు ఎక్కువ కాకుండా డైరెక్ట్ బెండ్ వేసామండి. అలాగే ఇది రెండో బెడ్రూమ్ అండి. రెండో బెడ్రూమ్లో సిస్టమ్కి బోర్డు అరేంజ్ చేసామండి, ల్యాప్టాప్ కానీ సిస్టమ్ కానీ పెట్టుకోవడానికి. అలాగే దీనికి కూడా గుమ్మం పక్కన ఒక 12 మాడ్యులర్ అరేంజ్ చేసి దానికి కూడా పుట్ ల్యాంప్ అరేంజ్ చేసామండి. ప్రతి 12 మాడ్యులర్కి 2 పైపులు తప్పనిసరి దింపామండి. దీనికి కూడా అటాచ్డ్ టాయిలెట్ ఉందండి. అటాచ్డ్ టాయిలెట్ కూడా జంక్షన్ బాక్స్లు ఎక్కువ కనపడకుండా అదే జంక్షన్ బాక్స్ నుంచి పైకి వే తీసుకెళ్ళామండి. దానికి సపరేట్గా ఒక 4 మాడ్యులర్ వేసామండి. అలాగే ఇక్కడ కూడా ఒక బెడ్ దగ్గర ఒక 2-వే బోర్డు అరేంజ్ చేసామండి. 2-వే బోర్డు పక్కన ఒక జంక్షన్ బాక్స్ కనపడుతుంది చూడండి, అది కబోర్డ్ వస్తుందండి. అక్కడ కబోర్డ్లో ఫ్యూచర్లో ఏమన్నా ప్రొఫైల్ అయినా అరేంజ్ చేసుకుంటూ ఉంటుందని పెట్టామండి. ఇది మెయిన్ హాల్ అండి. మెయిన్ హాల్లో 12 మాడ్యులర్ ఒకటి అరేంజ్ చేసామండి. అలాగే 12 మాడ్యులర్ దగ్గరికి డబుల్ పైప్ రన్ చేసామండి డీబీ దగ్గర నుంచి. ఇప్పుడు మన హాల్లో ఈ హెవీ వైరింగ్ ఉన్నా కూడా ఏసీ వైరింగ్ ఉన్నా కూడా డబుల్ పైప్ రన్ చేసుకుంటే మంచిదండి. అలాగే ఒక 4-వే TPN DB కూడా అరేంజ్ చేసామండి. హాల్లోనే అరేంజ్ చేసామండి. అది కూడా హాల్లో అది కాకుండా ఇంకో 12 మాడ్యులర్ కూడా అరేంజ్ చేసామండి. అలాగే TPN DB పైన జంక్షన్ బాక్స్, అలాగే దాంట్లో 3 పైపులు దింపామండి. అలాగే డీబీ దగ్గర నుంచి ఫస్ట్ బెడ్రూమ్ అలాగే రెండో బెడ్రూమ్ కూడా డబుల్ లైన్ నడిపామండి. 50 mm పైప్ ఒకటి కనపడుతుంది చూడండి, అది ఒకటి వచ్చి సీసీ కెమెరా కోసం వాడామండి. అలాగే అక్కడ టీవీ యూనిట్ వస్తుందండి, అక్కడ 2 8 మాడ్యులర్లు వాడామండి. ఇది డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్ దగ్గర 12 మాడ్యులర్ వేయడానికి అక్కడ క్రాకరీ యూనిట్ వస్తుందని అక్కడ 8 మాడ్యులర్ 2 అరేంజ్ చేసామండి. సాకెట్ సపరేట్గా, స్విచ్లు సపరేట్గా ఉంటాయి. హైట్ తగ్గించామండి ఇక్కడ బోర్డు, ఎందుకంటే పైన క్రాకరీ యూనిట్ వస్తుంది, దానికి అడ్డు లేకుండాను. అలాగే ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది కార్నర్లో, దానికి లైట్ అరేంజ్ చేసాము. ఈ గుమ్మం పక్కన 4 మాడ్యులర్ బయటికి అన్నా లైట్ అన్నా కావాలంటే అరేంజ్ చేసామండి. ఆ వాష్ బేసిన్ పాయింట్ అండి అది. అలాగే పక్కన అటాచ్డ్గా ఒక కిచెన్ ఉంటుందండి, ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్లో 2 8 మాడ్యులర్ అరేంజ్ చేసామండి మిక్సర్ గ్రైండర్ కోసం. అలాగే పైన హోల్ పక్కన కింద 2 మాడ్యులర్ అరేంజ్ చేసామండి, అక్కడ చిమ్నీ వస్తుంది. కిటికీ పక్కన 3 మాడ్యులర్ ఎక్స్ట్రాగా ఉంటుందని మిక్సర్ గ్రైండర్కి వేసామండి. ఈ మొత్తం టోటల్గా ఒక 12 మాడ్యులర్ అరేంజ్ చేసామండి లైటింగ్ కంట్రోల్ కోసం.
ప్యూరిఫైర్ పాయింట్ అండి అది. అలాగే ఇది బయట సైడ్ తూర్పు వైపు వరండాలో అండి ఒక 12 మాడ్యులర్ అరేంజ్ చేసాం. ఇక్కడ కూడా సీలింగ్ వస్తుంది. ఇది ఉత్తరం వైపు ఉందండి. ఇందులో కూడా 12 మాడ్యులర్ అరేంజ్ చేసాం. ఇక్కడ కూడా సీలింగ్ వస్తుందండి. అలాగే దీని నుంచి లోపల డీబీలోంచి ఇన్కమింగ్ తీసుకుని అలాగే ఇక్కడ ఇది వాయువ్య మూల వద్దండి ఇంటికి మొత్తానికి. ఇక్కడ ఒక 4 మాడ్యులర్ డీబీ అరేంజ్ చేసామండి. ఎప్పుడైనా ఫ్యూచర్లో ఏదైనా చేంజ్ ఓవర్లు కానీ ఆర్సీసీబీలు కానీ అన్నీ ఎక్స్ట్రా వేసుకుంటా ప్రొటెక్షన్ డివైజ్లు అన్నీ వేసుకుంటా అరేంజ్ చేసామండి. మొత్తం మీటర్లో సోలార్ పవరు అన్నీ ఇక్కడే వస్తాయండి.